వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. ఇది అసాధ్యమేం కాదు, సాధ్యం. కొద్దిగా మీరు డైరెక్షన్ మారితే, కొంచెంగానే మీరు ఆలోచిస్తే ఇవన్నీ సాధించుకునే అవకాశాలు వచ్చాయి. దానికి రేపు రాబోయే రోజుల్లో సంజీవని అనే ఒక ప్రాజెక్టును తీసుకొస్తున్నా. రామాయణంలో మీరు ఉంటారు, లక్ష్మణుడు మూర్చపోతాడు, కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకుంటామంటే సంజీవని మొక్క తెస్తే ఆ మొక్క ఒకటే కాపాడుతుందని చెప్తారు. అప్పుడు సంజీవని మొక్క తేవాలంటే హనుమంతుడికి తెలియదు సంజీవని మొక్క, నేను తెస్తానని వెళ్ళాడు, మొక్క తెలియదు. అప్పుడు ఏం తెచ్చాడు? పర్వతాన్నే తీసుకొచ్చాడు. ఆ పర్వతాన్ని తీసుకొస్తే అందులో సంజీవని మొక్క తీసుకొని ఆ ఔషధ మొక్కతో లక్ష్మణుడి ప్రాణం కాపాడుకుంటారు. నేను కూడా రాబోయే రోజుల్లో రెండేళ్లలో ఒక పెద్ద ప్రాజెక్ట్ని బిల్ గేట్స్ కానీ టీసీఎస్ అందరితో కలిసి తీసుకొస్తున్నాం. అందులో ఆ ప్రాజెక్ట్ వస్తే పేదవాళ్ళ ఆరోగ్యం, అందరి ఆరోగ్యం కాపాడే విధంగా శ్రీకారం చుడుతున్నాం. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏ మందు అవసరమో ఆ మందే ఇచ్చి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నా. మీలో కూడా ఆలోచన విధానం మారాలి. మన పెద్దవాళ్ళు తిండి లేనప్పుడు రాగులు తినేవాళ్ళు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అందరికీ రైస్ ఇప్పించాడు. రెండు రూపాయల కేజీ బియ్యం పెట్టి మనం రైస్ తినడం మొదలు పెట్టాం. ఈ రైస్ వల్ల కార్బోహైడ్రేట్స్ తిని అసలు మిగిలిన ప్రోటీన్ కానీ ఇవి తినకుండా మానేసాం. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే మీకు షుగర్ వస్తుంది, బీపీ వస్తూ ఉంది. షుగర్ వస్తే అనేక జబ్బులు వస్తున్నాయి. కొంతమంది ఎక్కువ తాగి లేనిపోని సమస్యలు తెచ్చుకొని వాళ్ళు నాశనమై కుటుంబాన్ని నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేను ఒకటే ఆలోచిస్తున్నాను, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే నేను తీసుకొచ్చే ఈ ప్రాజెక్టు ద్వారా ప్రివెంటివ్ హెల్త్కి, రియల్ టైం మానిటరింగ్కి, ఎవరికైనా ఇబ్బంది వస్తే ప్రపంచ మీద ఎవరైతే మంచి డాక్టర్ల ద్వారా డైరెక్షన్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక వినూత్నమైన ప్రాజెక్టు.
ఈరోజు సాధ్యమవుతుందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, దీనికి కారణం టెక్నాలజీ. ఇలాంటి సమయంలో ఇలాంటి ప్రాజెక్ట్ వస్తే అది నా జీవితంలో దానికంటే సాధించగలిగిన విజయం ఇంకోటి ఉండదు. ఒక పక్క సంపద సృష్టిస్తా, ఇంకో పక్క మీ ఆరోగ్యాన్ని కాపాడుతా, ఇంకో పక్క మీరు మీ కుటుంబం ఆనందంగా కూడా ఉండాలి. నేను అందుకనే ఇటీవల చెప్తున్నా, ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం కాదు, స్మార్ట్ వర్క్ చేయాలి. సెల్ ఫోన్ ఉంటే చాలా అన్ని పనులు అయిపోతున్నాయి. ఈరోజు డ్రోన్స్ వచ్చాయి, సెటిలైట్ వచ్చింది. మీ పొలాల్లో సాయిల్ టెస్టింగ్ చేయాలంటే పొలానికి వచ్చి సాయిల్ తీసుకోవాల్సిన పని లేదు, భూసార పరీక్షలు అవసరం లేదు. అలాంటి కొత్త టెక్నాలజీస్ వచ్చాయి, డ్రోన్స్ వస్తున్నాయి. ఎక్కడ తెగులుంటే అక్కడనే క్రిమి సంహారక మందు వాడే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు ఇవన్నీ లేవు. ఈరోజు మస్కిటోస్ ఉన్నాయి. ఎక్కడ మస్కిటో ఉంటే ఆ మస్కిటో పైనే మందు కొట్టి మస్కిటో నివారించే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మస్కిటో ఉంటే మాకేంటనుకుంటే దానివల్ల మీకు మలేరియా వస్తూ ఉంది. అదే మరి ఇంకా అనేక రకాలైనటువంటి కమ్యూనికబుల్ డిసీజెస్ వచ్చి చాలా వరకు దెబ్బతినే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి డెంగ్యూ కూడా వస్తూ ఉంది. డెంగ్యూ వస్తే ప్లేట్లెట్స్ పడిపోతాయి, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి, లక్షలు ఖర్చు పెట్టుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇవన్నీ చేస్తూనే నా ఎఫర్ట్ అంతా చేస్తూ ఒక పక్క, ఇంకో పక్క పీ ఫోర్ అన్నాను. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. పీ త్రీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో రోడ్లు వేస్తున్నాం, టెలికాం వచ్చింది, కరెంట్ ఇస్తున్నారు, కొంతమంది డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. ఈరోజు సమాజంలో ఆర్థిక అసమానతలు పెరిగాయి. కొంతమంది టాప్ టెన్ పర్సెంట్ అయితే కోటీశ్వరులు అయిపోయారు. కింద నుండే ఇరవై పర్సెంట్ అయితే మూడు పూట్ల తిండి తినడానికి కష్టం వస్తే పది రూపాయలు పెట్టి ఆరోగ్యం బాగు చేసుకోవడానికి డబ్బులు లేవు. అందుకే ఒక వినూత్నమైన కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అనే కార్యక్రమం తీసుకుని పైనుండే పది మంది, కింద నుండే ఇరవై మందికి అండగా ఉండే విధంగా ఒక స్ఫూర్తినివ్వాలనుకుంటున్నాం. ఒకప్పుడు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాం, ఆ తర్వాత జన్మభూమి తీసుకొచ్చాం. ఈరోజు నేను తీసుకొచ్చే కార్యక్రమం వినూత్నమైన కార్యక్రమం బంగారు కుటుంబం మార్గదర్శి. ఇది స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక మనిషిని పుట్టిన తర్వాత ఒక బాధ్యత ఉంటుంది. నేను ఒక్కడే బాగుంటే లాభం లేదు, సమాజంలో అందరూ బాగుంటేనే ఆ సమాజం ఆనందంగా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది. ఒక వ్యక్తి మాత్రం పెద్ద ప్యాలెస్ కట్టుకొని చుట్టుపక్కలంతా దొంగలుంటే ఆ వ్యక్తికి కూడా రక్షణ ఉండదు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఇల్లు పెద్ద మహలు కట్టుకొని రోడ్డు అంతా గుంతలు పడితే ఆ ఇంట్లో ఎంత టైం కూర్చుంటామని అడుగుతున్నా. అందుకని అలాంటి వ్యవస్థను క్రియేట్ చేద్దాం. నేను ఒకటే మీ అందరికి చెప్తున్నా, ఒకప్పుడు టెక్నాలజీ అంటే ఎగతాళి చేశారు, ఒకప్పుడు నీరంటే ఎగతాళి చేశారు, ఒకప్పుడు మా ఆడబిడ్డల తెలివితేటలంటే ఎగతాళి చేశారు. ఈరోజు చెప్తున్నా, నేను తీసుకున్న కార్యక్రమం పబ్లిక్ పాలసీస్ ద్వారా ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చి మీరు ఆనందంగా ఉండే సొసైటీని తయారు చేయడం నా ఏకైక ఆశయం, కోరిక అని చెప్పి మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, దీన్ని బాగు చేయాలంటే మీలో కూడా ఆలోచన రావాలి. ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వందల ముప్పై పిటిషన్లు వచ్చాయి. ఈ రెండు వందల ముప్పై పిటిషన్లు తీసుకున్నాం. నేను ఒకటే చెప్తున్నాను, నాకు మీరు పిటిషన్ ఇస్తే ఎంత నమ్మకము, మీరు మామూలు కాగితం ఇచ్చినా ఆ కాగితం పైన నేను చర్యలు తీసుకుంటా, న్యాయం ఉంటే చేసి మళ్ళీ మీకు సమాచారం ఇస్తానని మరొక్కసారి తెలియజేసుకుంటూ, కొంతమంది ఏం చేస్తున్నారంటే లేనిపోని గొడవలు పెట్టుకుంటున్నారు. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు కొంతమంది ఎక్కువగా లిటిగేషన్కి వెళ్ళిపోతున్నారు. ఒక అన్నదమ్ముళ్ళ మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, అదే మాదిరిగా బంధువుల మధ్య రెండు సెంట్లకు మూడు సెంట్ల భూమికి విరోధాలు పెట్టుకుని కోర్టుల చుట్టూరు, పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరిగే పరిస్థితి వస్తున్నారు. మేము చెప్పినా వినే పరిస్థితులు లేరు. ఇలాంటి వాళ్ళ ప్రవర్తన మారాలి. పోతే పోయింది, ఒక సెంటు వదిలేస్తే మీ జీవితం బాగుంటుంది. ఆ సెంటు కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకుని లేనిపోని సమస్యలు సృష్టించుకుంటే దానివల్ల నష్టపోయేది మీరే. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి కోరుతూ ఇప్పుడు రెండు నిమిషాలు ఇక్కడ పీ ఫోర్ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడి, బంగారు కుటుంబాలు ఉన్నాయి, అదే మరి మార్గదర్శి ఉన్నారు, ఏ విధంగా ఆ సమస్య పరిష్కారం చేస్తారో మీరు వింటే రాబోయే రోజుల్లో ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం అవుతుంది, మంచి కార్యక్రమం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒకసారి రమ్మ.
నమస్కారం సార్, నా పేరు కళ్యాణి, మా నాన్న పేరు శేఖర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే.
మేము
ఏ నువ్వు ఆ పక్కన, ఏ ఆ పక్కరా, ఆ పక్కన మాడు. నువ్వు పది మందిలో అరిస్తే నువ్వు అడిగిరా, అక్కడ నిలబడుకో, వస్తాను, అక్కడికి వెళ్ళు. నువ్వు బాగానే ఉన్నావు కదా, బాగున్నా కాబట్టి గొడవ చేయాలని చూస్తాను. బా బాగలేడా? అదే అర్థమైంది నాకు. నువ్వు ఆ పక్కకి రా, నువ్వు రాయా ఇక్కడ రామా తమ్ముడు, నేను మాట్లాడతా కదా, మాట్లాడము.
నమస్కారం సార్, నా పేరు కళ్యాణి, మా నాన్న పేరు శేఖర్. మేము బోయినపల్లి గ్రామంలో నివసిస్తున్నాము. నేను degree first year government degree కాలేజీలో చదువుతున్నాను. మా నాన్న కూలి పని చేస్తున్నారు. మా నాన్న కూలి పని చేస్తూ ముగ్గురిని డిగ్రీ చదివిస్తున్నారు. మా నాన్న కూలి పని చేస్తూ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చారు. నాకు ఆటలంటే చాలా ఇష్టం. నేను గత సంవత్సరాల నుండి బ్యాడ్మింటన్ గేమ్ ఆడుతున్నాను. ఎవరి శిక్షణ లేకుండా ఇప్పటి వరకు నేను స్టేట్ లెవెల్లో పాల్గొనడం జరిగింది. అదే విధంగా నన్ను ఒక అకాడమీలో జాయిన్ చేసి జాయిన్ చేస్తే మన దేశానికి, మన రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొని వస్తున్నానని ఆశిస్తున్నాను సార్. అదే విధంగా మన స్వర్ణ Andhra Pradesh కి నా ప్రావీణ్యంతో స్వర్ణాన్ని తీసుకొని వస్తున్నానని కోరుకుంటున్నాను sir. Thank you sir.
Okay అమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఒకరిని దత్తత తీసుకోమన్నాం. రండి రజని. ఆ అమ్మాయి చూశారు, గట్టిగా మాట్లాడుతుంది, కష్టాలున్నాయి. అలాంటి వాళ్ళు ధైర్యంగా ఉండే వాళ్ళకి అండగా ఉంటే వాళ్ళల్లో కూడా మనం కానీ మనోధైర్యాన్ని నింపగలిగి టైమ్లీ హెల్ప్ అని చేయగలిగితే ఇది వస్తుంది. ఏ విధంగా మీరు చేస్తారు? ప్లీజ్ తమ్ముళ్ళు కూర్చోండి, ఒక నిమిషం కూర్చోవాలి ప్లీజ్.
సార్ నమస్కారం sir.
Please sit down, రెండు నిమిషాలు.
సార్
లాస్ట్కి వచ్చా, ఓన్లీ వన్ మినిట్.
సార్ నమస్కారం సార్. నా పేరు Venkataramana sir, S Venkataramana. Geethanjali junior college, degree college, B E D college నడుపుతున్నాను సార్. నేను కూడా చాలా తక్కువ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాను సార్. ఈ అమ్మాయిని నేను అడాప్ట్ చేసుకుంటున్నాను సార్. ఈ అమ్మాయికి ఎడ్యుకేషన్ పరంగా కానీ గేమ్స్ పరంగా కానీ నేను ఆ అమ్మాయికి అన్ని విధాలు నేను కోఆపరేట్ చేస్తాను సార్. ఈ విషయం ఈ విధంగా మీకు నేను హామీ ఇస్తున్నాను సార్. ఇది ఇది పీ పవర్ స్కీమ్లో నేను ఇంప్రెస్ అయ్యాను సార్. నా వంతు సహకారం నేను దీంట్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను సార్. ఈ పీ పవర్ స్కీ స్కీమ్లో పేదరికం అనేది నిర్మూలించడానికి మీరు కంకణం కట్టున్నారు సార్. మీ యొక్క ఈ కార్యక్రమంలో నా వంతు నేను కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీకు, ఈ ప్రభుత్వానికి నా వందనాలు sir. Thank you sir.
Thank you. మీ పేరేంటి?
నా పేరు ఎస్ వెంకట సంభవ వెంకటరమణ సార్.
సంభవ వెంకటరమణ గారు ఇంత మునుపు కూడా అడాప్ట్ చేసుకున్నారు. ఆయన చేసే మంచి పనిని నేను అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. సమాజంలో ఇంకా మంచి బ్రతికుంది, ఈ మంచిని మనం నిలబెట్టుకోవాలి. ఈరోజు సమాజంలో చాలామంది పైకి వస్తున్నారు.
డబ్బులు వస్తున్నాయి, కానీ ఆ డబ్బులు తిరిగి కొంత భాగంగానే ఇలాంటి వాళ్ళ కోసం మనం ఖర్చు పెడితే దానివల్ల భగవంతుడు ఇంకా మనకు ఎక్కువ ఆదాయం ఇచ్చే పరిస్థితి వస్తాడు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ అమ్మాయి ఉద్దేశం బాగా చదువుకోవాలి, అదే మరి స్పోర్ట్స్లో కూడా బాగా రాణించాలని కోరుకుంది. తప్పకుండా ఆయన అన్ని విధాలా సహకరిస్తాడు. మళ్ళీ మనం చూస్తాం ఇలాంటి కొన్ని వందల సక్సెస్ స్టోరీస్ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉంటాయి. అవన్నీ నేను మాట్లాడిస్తానని చెప్ప ఆశీర్వది చెప్తూ రజనీకి అన్ని విధాలా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఆశీర్వదించండి మీరు కూడా. Thank you. Rama ఇట్రా
Sir, thank you sir.
Sir మీకు వందనాలు సార్. నా పేరు ఏసమ్మ సార్.
మాట్లాడు, దగ్గర పెట్టుకో మాట్లాడు.
నా పేరు ఏసమ్మ, మీకు వందనాలు సార్. మా కుటుంబం పేద కుటుంబం సార్. నా భర్తకు నాలుగు వేలు పింఛను వస్తుంది. ఇద్దరు నా నలుగురు పిల్లోళ్ళు, ఇద్దరు పెద్దోళ్ళం సార్. నా పెద్ద కొడుకు చనిపోయినాడు, యాక్సిడెంట్ అయ్యి చనిపోయినాడు సార్. నా కోడలు, నా కోడలు బిడ్డలు ఇద్దరు మగ బిడ్డలు, చిన్న నేదర బిడ్డలు సార్. నా కళ్ళ చూపు తక్కువ, నేను పోయి బోకులు వ్యాపారం చేయాలా? రెండు వందలు మూడు వందలు సంపాదిస్తే మాకు పోటు సరిపోతుంది. పక్కన అప్పులు సార్, బాకీలు పడిపోయినా బిడ్డ చనిపోయి దినవరాలకి చాలా నష్టమైపోయినాం సార్. మీరు ఏదో ఆదుకుంటే నా కోడలకు కొంచెం అంగడి ఏదన్నా చూపిస్తే ఆ బిడ్డను సాక్కొని మీ పరంగా పైకి వస్తాం సార్. మీ దయ ధర్మంతా.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు నలుగురు సార్. నా పెద్ద కొడుకు చనిపోయాడు సార్.
ఇంకా ముగ్గురు ఏం చేస్తారమ్మా?
ఏ ఇద్దరు ఆడపాప పెళ్ళి అయిపోయింది, ఇంకో పాప చదువుకుంటుంది, ఆరో తరగతి చదువుకుంటుంది పాప.
ఏం చదువుకుంటారమ్మా? ఆరో తరగతి ఒక పాప. ఇంకొకరు బాబు బాబు ఏం చదువుకుంటాడు?
బాబుగాడు ఉన్నాడు సార్, అంత బాబు ఆ సాలి ఇచ్చేసినాడు సార్, చదువు సాలి ఇచ్చేసినాడు.
చదువు చదువు వదిలేసాడు సార్.
పెద్ద కొడుకు చనిపోయినాక చదువు అది వేసి
ఓకే, ఇప్పుడు
సార్ యాక్చువల్గా వాళ్ళ పరిస్థితి చాలా
నా ఎమ్మిడి వస్తాను సార్.
ఒకసారి చెప్తారమ్మా, మీరు చెప్పండి, మీ పేరేంటి చెప్పండి.
దారుణంగా ఉంది సార్. నమస్కారం సార్. నమస్కారం, నా పేరు ఉద్దండం సుబ్రహ్మణ్యం సార్. ఈ తాళపాక నివాసిని సార్. ఈ తాళపాక గ్రామంలో ఉండే క్లస్టర్ విలేజ్లో ఉండే ఈమెకు చాలా దయనీయ పరిస్థితిలో ఉంది సార్. ఈమె ఒక్కటే అందరినీ పోషించాల్సి ఉంది సార్. వాళ్ళ భర్త కూడా అనారోగ్యంలో ఉన్నారు సార్. కాబట్టి వాళ్ళకు ప్రస్తుతానికి ఈమె చిట్కెంటికలు అనే వ్యాపారం చేస్తుంది సార్. రెండు వందల రూపాయలు రోజుకు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు సార్. దానివల్ల వాళ్ళు ఏమీ చేయలేరు సార్. మనం ఇచ్చే పెన్షన్తో బతుకుతున్నారు సార్. వీళ్ళ కోసమని వీళ్ళ కోడలు ఉంది సార్, చనిపోయిన భర్త వాళ్ళ అబ్బాయి వాళ్ళు. ఆ అమ్మాయి ఒక కోరిక అడిగింది సార్, ఒక తోపుడు బండి తీసుకొని ఒక సిల్వర్ పాత్రలో అమ్ముకుంటాను, నాకు అవకాశం కల్పించండి అన్నారు సార్. అది నేను చేస్తానని మీ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను సార్. ఆ తర్వాత వాళ్ళ పిల్లలను చదువుల కోసం కూడా స్కూల్స్ పంపించడము, తర్వాత ఈ అబ్బాయి మానుకున్నాడు కదా స్కూల్, దాన్ని అబ్బాయిని చేర్చి చేర్పించి మళ్ళీ చదువు చేర్పించడానికి నేను
ఎన్నో ఎన్ని రోజులు అయింది మానుకొని?
రెండు నెలలు అయిపోయింది సార్,
ఈ
తొమ్మిది నెలలే.
రెండు నెలలు అయ్యింది.
ఈ సంవత్సరం మళ్ళీ
రెండు నెలలే. ఎన్నో ఎన్నో తరగతమ్మా?
ఆ బాబు చదవలేదు సార్, పెళ్ళి
కాదు కాదు చనిపోయిన అబ్బాయి కాకుండా ఇంకొక కొడుకు ఎంత ఎంత ఏం చదువుతున్నాడు?
ఇంకొక అబ్బాయి
ఆరు ఆరో తరగతి చదివిన
ఆరో తరగతితో నిలిచిపోయాడు.
అవును అవును సార్.
ఓకే, కాబట్టి
ఆ స్కిల్ ఏమైనా చూపించి వాళ్ళ స్కిల్ ఏదైనా ఉంటే చూసి అబ్బాయికి ఏదైనా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం
స్కిల్ కాకుండా ఆ అబ్బాయిని మళ్ళా స్కూల్ చేర్పించండి.
సార్. స్కూల్లో చదివించడం చేస్తాం.
ఆ అబ్బాయిని స్కూల్లో చేర్పించడం.
Okay sir.
ఒక అమ్మాయికి పెళ్ళి వెళ్ళిపోయింది,
ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు సార్. ఇలా చనిపోయినట్టు సార్, ఇలా అబ్బాయిలు
ఆ
మనూళ్ళు మనూళ్ళు
పిల్లలు, చిన్న పిల్లలు సార్.
అమ్మాయికి పిల్లలు ఉన్నారు.
వాళ్ళు ఇంకా చిన్న చదువుకునే స్టేజ్ కూడా రాలేదు. వాళ్ళకి చదివించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని నేను.
మొత్తం కుటుంబాన్ని అంతా తీసుకొని వాళ్ళ ఏ విధంగా ఆదాయం పెంచాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, పిల్లలకు చదువు నేర్పించాలి, అన్నీ కూడా చేసి ఒక మామూలు ఒక ఏళ్ళ కుటుంబంలో భవిష్యత్తులో ఒక పదహైదేళ్ల తర్వాత ఒక బంగారు కుటుంబం మార్గదర్శి అయ్యేట్టుగా మీరు తయారు చేయాలి.
ఎస్ సార్, తప్పనిసరి. అంతే సార్. అవును, తప్పనిసరిగా చేస్తాను డెఫినెట్గా, ఖచ్చితంగా సార్, తప్పనిసరిగా సార్, తప్పనిసరిగా, తప్పనిసరిగా.
తయారు చేయగలుగుతారా? నేనేం అడుగుతున్నానంటే, ఈరోజు వాళ్ళు వేరే వాళ్ళపైన ఆధారపడ్డారు, ఆ తల్లికి తెలియదు. ఆ పిల్లలు ఇద్దరు ఇప్పుడు ఉన్నారు, చదువుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. ఆరో తరగతి ఏడో తరగతి నిలిచిపోయాడు, మధ్యలో నిలిచిపోయాడు అబ్బాయి అమ్మాయి. పెద్ద కొడుకు భార్యకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు సార్.
ఇద్దరు కొడుకులు చిన్న పిల్లలు ఉన్నారు. ఈ నలుగురిని చదివించే బాధ్యత నేను కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాను తల్లికి వందనం కింద. అది కాకుండా వీళ్ళ బాగా చదివిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఈ నలుగురిలో ఒక్కరైనా మార్గదర్శి అయ్యి పది మంది బంగారు కుటుంబాలని పైకి తీసుకురాగలిగితే దానికంటే మించిన ఆనందం నాకు ఉండదు. అది తయారు చేసే బాధ్యత మిత్రులు సత్య సుబ్రహ్మణ్యం గారికి అప్పచెప్తున్నా.
తప్పనిసరిగా సుబ్రహ్మణ్యం సార్,
సుబ్రహ్మణ్యం గారు చేస్తారు, నేను కూడా మానిటర్ చేస్తా, నమ్మకమే కదా?
తప్పనిసరిగా చేస్తాను సార్, తప్పనిసరిగా చేస్తాను సార్. సభాముఖంగా అందరికీ చెప్తున్నాను సార్.
యా, సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ తాటిపాక గ్రామం, ఇక్కడే ఉంటాడు కాబట్టి ఆయన కూడా సమాజం కోసం పనిచేస్తున్నారు.
అవును సార్, అన్నమయ్య అవును సార్.
గట్టిగా చప్పట్లు కొట్టి ఇలాంటి
Thank you sir.
కుటుంబాలు చాలా ఉన్నాయి, సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరూ సహాయం చేయకపోతే వాళ్ళ కష్టం పైనే ఈ తల్లి భర్తని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఆ నాలుగు వేల రూపాయలతో ఒక రెండు వందల రూపాయలు రోజు సంపాదించి కుటుంబాన్ని మొత్తం పోషిస్తా ఉందంటే ఒక ఆదర్శవంతమైన మహిళ. ఆ మహిళను అభినందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి అండగా ఉంటామని, సహకరిస్తామని ఆశీర్వదించండి. Thank you. ఇది బంగారు కుటుంబం యొక్క విషయం, మార్గదర్శకుల యొక్క ఉదాత్తత. వారిద్దరిని కూడా అభినందిస్తున్నా. ఇది నాకు మనసుకు దగ్గరుండే కార్యక్రమం. ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని ప్రేమించేవాళ్ళైనా, నన్ను ప్రేమించేవాళ్ళైనా, సమాజం హితం కోరేవాళ్ళు ఉంటే అలాంటి వారందరూ మీకు తోచిన విధంగా మీ దగ్గరుండే వాళ్ళకి సహాయం చేసే విధంగా ముందుకెళ్ళండి. అప్పుడే నిజమైనటువంటి రామరాజ్యం వస్తుంది. ఆ రామరాజ్యంలో మనకి ఇబ్బందులు ఉండవని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని చూస్తున్నా, చెప్పినప్పుడు బ్రహ్మాండంగా వింటున్నారు. నేను సంక్షేమం ఇస్తానంటే గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. పని చేయమంటే మాత్రం గమ్మన సైలెంట్గా ఉంటున్నారు. అదే మరి ఎవరన్నా అర్హులు కాని వాళ్ళు ఉంటే నిలదీయమంటే మాత్రం గమ్మున ఉంటున్నారు, నాకెందుకు వచ్చిందని. అందరూ నాకెందుకు వచ్చిందంటే నేను ఒక్కడనే చేయలేను. నాకు కావాల్సింది మీ సహకారం కావాలి, మీ అండ కావాలి, మీ ఆశీస్సులు కావాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి సమాజాన్ని స్థాపించుకుంటాం. అది చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఇలాంటి ఆదరణ చూపిన మేమందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈ రాజంపేట నియోజకవర్గాన్ని బాగు చేసే బాధ్యత మాది, మళ్ళీ ఆదరించే బాధ్యత మీది. ఇది చేయాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.